అందరూ చాలా బాగా వేశారు. బాగా వేసిన వాటిలో బాగా చూడటం చాలా కష్టమైన పని. అయినా కానీ రమేష్ గారు, సుధీర్ గారు, గిరిధర్ గారు వీరు నేషనల్ కూడా ఆర్టిస్టులు. వారి యొక్క సజెషన్స్తో ఏది చేయాలి ఏది ఉంచాలని తర్జన భర్జనలో లేట్ అయింది. వారిలో బాగా వేసిన వారు, నైపుణ్యంగా వేసిన వారు senior division eighth ninth tenth K Kundan Tarak Shashank ninth class from Care and Share సీనియర్స్లో first prize. బాబుకి అందరూ కరతల ధ్వనులతో Kundan Tarak Shashank, Care and Share municipal school. బాబు ఇటు రండి అమ్మా. అందరికి ఇద్దాం, అందరికి అందరు అందరిని పిలిచి సార్ సార్ అందరిని పిలిచి ఇద్దాం, అందరిని పిలుద్దాం, సీనియర్స్ని పిలుద్దాం, సీనియర్స్ని పిలిచి అందరిని చూసాం. ఫస్ట్ ప్రైజ్ అతను. Second K Geethasri eighth class from Grace English medium school. Geethasri, Geethasri, Geethasri ఎక్కడున్నామా త్వరగా. Very good. Third third prize S K Asma eighth class from Nagarjuna English medium school. S K Asma from Nagarjuna. First second వరుస కూర్చోండి. తర్వాత కన్సోలేషన్, కన్సోలేషన్ వీరు కూడా బాగా వేశారు. కన్సోలేషన్లో S K Salma ninth class from Gayatri, from Gayatri త్వరగా రావాలమ్మా. సెకండ్ కన్సోలేషన్లో second Venkata Satvik eighth class from Grace English medium school. Venkata Satvik eighth class from Grace English medium school. అలాగే మరొక Grace English medium school G Navyasri eighth class, G Navyasri same school. Next Sasidhar eighth class Sriram English medium school, B Sasidhar. Next A Hemashruti, Hemashruti Ravindra Bharathi ninth class, Hemashruti. వీరందరూ కూడా సీనియర్ డివిజన్లో ఫస్ట్ సెకండ్తో పాటు బాగా వేసినందుకు కన్సోలేషన్ ఇచ్చారు. వీరికి బాలోత్సవం అధ్యక్షులైనటువంటి శ్రీ గౌరవనీయులు రాజుగారి చేతుల మీదుగా వారికి ఇంకొక రాజుగారు సహకరించవలసిందిగా కోరుచున్నాం సార్. నన్ను వరుసన రండి. వస్తారమ్మా. వాళ్ళ పేరెంట్స్ ఉన్నారా? ఎవరు లేరా? శశిధర, శ్రీరామ, సరేరా.
Thank you sir, thank you. Next juniors కూడా రెడీగా ఉండండి. జూనియర్స్ ఐదు ఆరు ఏడు తరగతులు. సీనియర్స్ కన్సోలేషన్ కూడా జరుగుతుంది. వన్ టూ త్రీ అయిపోయింది, కన్సోలేషన్ కూడా జరుగుతుంది. పద్మావతి గారు, సంజయ్ రాణి గారు కూడా వారికి మెమోంటోలు అందిస్తున్నారు. ప్రతి విద్యార్థి కూడా సర్టిఫికేట్ అయితే ఉంటుంది. ఎవరికైతే రాలేదో వారందరూ కూడా ఒక్క రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత, ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మీ నేమ్స్ ఇచ్చినట్లయితే మీ మీ పాఠశాలకు పంపించడం జరుగుతుంది. అనుకున్న దానికన్నా ఎక్కువగా స్పందన రావడం వలన ఇన్ఫార్మ్ చేయటం లేట్ చేశారు. స్కూల్ నుంచి కరెక్ట్గా ఇన్ఫార్మ్ చేయలేకపోయారు. విద్యార్థులను తల్లిదండ్రులు ఇలాగే ప్రోత్సహించి ప్రతి ఒక్క విషయంలో కూడా చదువుతో పాటు మిగతా కరికులర్ యాక్టివిటీస్ కూడా వారికి చేసినట్లయితే వారి మేధో మేధో సంపద పెరుగుతుందని అదే ఉద్దేశంతో అమరావతి బాలోత్సవాలు ఈ విషయాన్ని గ్రహించి ఈ పోటీలు పెట్టడం మన ఏరియా తరపున అందరికీ కూడా ఆనందదాయకం అని చెప్పుకోవచ్చు. వీరందరికీ కూడా సీనియర్స్ అందరికీ కూడా చప్పట్లు కొట్టినట్లయితే జూనియర్స్ని పిలుచుకుందాం. Right, thank you sir. ఇప్పుడు జూనియర్స్ ఐదు ఆరు ఏడు తరగతులు చదివిన పిల్లలు. ఫస్ట్ ప్రైజ్ గిరిధర్ గారు, రమేష్ గారు, సుధీర్ గారు, సారీ సుధీర్ గారు మీరు రండి. Juniors first prize goes to P Lakshmi Narayana, Siddhartha English medium school, seventh class. P Lakshmi Narayana, very good. Juniors లో ఐదు ఆరు ఏడు తరగతులు P Lakshmi Narayana, Siddhartha English medium school, seventh class. Second prize K Harshika, K Harshika Saint Ann's, K Harshika Saint Ann's, class వేయలేదు పాప, వెరీ గుడ్. ఇట్రామా ఇట్రానా సార్, సార్ ఈ పాపకు కూడా నువ్వు అటు వెళ్ళు. Second prize K Harshika. Third prize I V S Rohit Kumar, sixth class, school పేరు రాయలే తను. I V S Rohit Kumar, sixth class, Rohit Kumar, Rohit Kumar, అవునా? సెయింట్ ఆన్స్ స్కూల్ రాయలా, Saint Ann's, very good.
నెక్స్ట్ ఈ ముగ్గురితో పాటు ఇంకా ఐదుగురు కూడా చాలా బాగా వేశారు. వీరిలో C H Nandeeshwar sixth class, Nandeeshwar sixth class M K Baig. మీ పేరెంట్స్ వచ్చారా? మీరు ఒక్కటి గుర్తుంచుకోండి పేరెంట్స్, చదువు రాదని ఎవరిని కూడా తక్కువగా చూడవద్దు. వీడు మా స్కూలే, వీడికి ఒక్క నిమిషం, వీడికి చదువు మీద కన్నా మిగతా వాటి మీద ఎక్కువగా జిజ్ఞాస ఎక్కువ. నిజంగా చదువు ఒక్క చదువుతోనే మనం పెద్దవాళ్ళు అవ్వం సార్. మనకున్న నైపుణ్యాన్ని వెలికితీసి విద్యార్థులుగా చేసినట్లయితే చదువు ఒకటే కాదు, దయచేసి మిగతా తల్లిదండ్రులు కూడా అది గుర్తించి చదువుతో పాటు వాళ్ళ అభిరుచి తగ్గట్లుగా అడుగులు వేసినట్లయితే వారు కూడా గొప్పవారు అవుతారనే ఉద్దేశం అంతే. Okay, right, thank you Nandeeshwar. Next Madhulasya seventh class Rishi. Madhulasya seventh class Rishi Vidyalayam. Third T Shanmukh Sai sixth class Baig, M K Baig. Shanmukh Sai, Shanmukh Sai వీడు చదువుతో పాటు అన్నింటిలో యాక్టివిటీస్లో ముందుంటాడు, చదువుతో పాటు అన్నింటిలో ముందుంటాడు. తల్లిదండ్రులకి బాలోత్సవ వారి తరపున ధన్యవాదాలు. Next B Ishita Saint Ann's seventh class. Ishita, B Ishita, B Ishita, B Ishita. Next Jaya Vaishnavi Saint Ann's. Jaya Vaishnavi, Jaya Vaishnavi, Jaya Vaishnavi, very good అన్న. Sub juniors. Thank you sir. Sub juniors రెండు మూడు నాలుగు, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి విద్యార్థులు సబ్ జూనియర్స్ కిందకు వస్తున్నారు. వీరిలో first prize D Manvitha third class Saint Ann's. D Manvitha, very good. D Manvitha prize వస్తే ఇక్కడే ఉంది, ఎదురే కూర్చుంది పాప. వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్ నాన్న. D Manvitha. Second prize, second prize Shanmukh Sai Priya fourth class Vivekananda English medium school. Shanmukh Sai Shanmukha Sri Priya, Shanmukha Sri Priya Vivekananda English medium school.
Third కూర్చోాలమ్మా, రెండు నిమిషాలు, అరే రెండు నిమిషాలు, అరే పాప రే కూర్చోండి, రెండు నిమిషాలు కూర్చోండి, అయిపోయిందిరా. Third prize L Lisa, third class, Sri Saraswati Vidyalayam. Third class L Lisa, third class, Sri Saraswati Vidyalayam. Lisa, L Lisa, Lisa very good రారా. నెక్స్ట్ కన్సోలేషన్లో K Sophia, fourth class Saint Ann's. K Sophia, K Sophia. ఇప్పుడు విన్నర్స్ కన్సోలేషన్ కానీ ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ తీసుకున్న వారందరూ కూడా మీకు స్పెషల్ సర్టిఫికేట్ ఉంటుంది. బాలలందరికీ మనవి, మీరందరూ కూడా తీసుకున్న వారందరూ ఇక్కడే ఉండండి, మీకు అందరికీ స్పెషల్గా సర్టిఫికేట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ కన్సోలేషన్లో Jignasa, fourth class Nagarjuna. Jignasa, Jignasa. Third prize Sadvin Raju Vivekananda. Sadvin Raju Vivekananda, Sadvin Raju. Jignasa Rama, Jignasa Sadvin Raju Vivekananda Nagarjuna Jignasa.
Allu Arjun ఎట్లా ఉండాలన్నది ఆయన డిజైన్.
మిస్టర్ గిరిధర్ గారు పుష్ప పుష్ప టూ తగ్గేదేలే అనే దానిలో పది క్యారెక్టర్స్కి ఆయన డిజైనర్గా పనిచేశారండి సార్. అలాంటి వ్యక్తి గిరిధర్ గారు మన దగ్గర ఉండటం చాలా సంతోషించాల్సిన విషయం. గిరిధర్ గారు పుష్ప టూ మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి ఆదరణ పొందిన చిత్రం. ఆ చిత్రం ద్వారానే నేషనల్ అవార్డు కూడా గౌరవనీయులు అల్లు అర్జున్ గారికి రావడం, ఆ చిత్రానికి మన సారు పది పది క్యారెక్టర్ ఆర్టిస్ట్గా డిజైన్ చేయటం చాలా ఆనందదాయక విషయం. Next Mounisha Kumar, N Mounisha Kumar Vivekananda. Mounish Kumar, very good. Next Sonu Divith, T Sonu Divith Aitha Ramudu. ఒక్క నిమిషం పక్కన, ఒక్క నిమిషం, రైట్, వెరీ గుడ్. వీరందరూ కూడా ప్రత్యేకమైనటువంటి సర్టిఫికేట్లు ఉంటాయి. అవార్డు విన్నర్స్ అందరూ కూడా ఇక్కడే ఉండవలసిందిగా కోరుచున్నాం.